అసలు సూపర్ కదా.
That is the memory.
two year ఈ టూ ఇయర్స్ లో he's very busy with his work.
Shooting నిన్న మొన్న అవ్వలేదు, ట్వంటీ టూ లో అయింది. టూ థౌసండ్ ట్వంటీ టూ లో షూట్ అయిన విషయం. ఈ ఈ ప్రాసెస్ లో ఆయన పెద్ద పెద్ద లైఫ్ లో పెద్ద పెద్ద చేంజెస్ చూసారు, ఆయన విక్టరీ చూసారు, ఆయన హిస్టరీ క్రియేట్ చేశారు, ఆయన నేషనల్ ఫోకస్ అయ్యారు. మోడీకి ఎంతో ఇష్టమైన
One of the favourite politician.
one of the favourite people కూడా, not just politician.
Yeah,
ఇంత గ్రాఫ్ అంటే ఒక హాకీ బ్యాట్ గ్రాఫ్ అంటారు కదా ఇట్లా, ఆ గ్రాఫ్ తర్వాత కూడా నేను ఆయనకి గుర్తున్నాను, ఆ రోజు నాకు జరిగింది గుర్తుంది. సంథింగ్ ఓన్లీ కళ్యాణ్ గారికి మాత్రమే కుదురుతుంది, ఇంకెవరికి కుదరదు.
బట్ అసలు మీ లక్ ఏంటో తెలియదు కానీ not only about Kalyan గారు, ఆ, మీరు బిగినింగ్ నుంచి ఏదైతే ప్రాజెక్ట్స్ చేశారో, I thought first movie Darling కదా మీది, So pan India heroes తోటే వర్క్ చేస్తున్నట్టున్నారు అప్పుడు కాదు, బట్ అప్పుడు he's he's a lover boy actually.
correct. అప్పుడు ఆయన పాన్ ఇండియా హీరో, but అప్పుడు కూడా he was very big hero and he was very very sweet hero. అంటే తను కూడా he was pretty young కదా, ఇప్పుడు తను కొంచెం పెద్దగా ఆ పెద్దరికం అదంతా వచ్చింది మాట్లాడేటప్పుడు, బట్ అప్పుడు he was very yo yo type, no very very bubbly person.
Yes <laughs> so ఇప్పుడు prabhas మాకు తెలిసి చాలా కూల్ గా, అంటే చాలా లెస్ టాకర్, లెస్ టాకింగ్ ఉంటది కదా, అప్పుడు అల్లరి చేసేవాళ్ళ?
అప్పుడు అల్లరి ఎక్కువ చాలా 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 చాలా.
అవునా? darling movie టైంలో మీరు ఎందుకు స్విట్జర్లాండ్ లో ఎన్ని రోజులు ఉన్నారు?
Yeah twenty days, twenty five days, yeah twenty five.
Twenty days, twenty five days ఉన్నారు. మీవన్నీ కూడా లాంగ్ షూట్సే కదా?
యాక్చువల్లీ నేను అనుకుంటాను వాళ్ళు డేట్స్ చెప్పినప్పుడు ఇంత టైంలో తీసేది ఎంత ట్రిమ్ అయినా ఎంతో కొంత వస్తుంది కదా. So it's like it's like the shooting so much with you, that means even after trimming, after editing మనకి ఎంతో కొంత స్పేస్ మిగులుతుంది కదా స్క్రీన్ పైన అనేది. So that's why I don't accept no five days roles or no three days roles. I don't, ఇప్పటి వరకు నేను చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు అలా.
darling మూవీలో ఆ కాజల్ ఫ్రెండ్ కి మీరు వర్క్ చేశారు కదా, సో అసలు మిమ్మల్ని అప్పటికి ఇప్పటికి గుర్తే పట్టలేదు. It is very it is your beginning.
I was very young కదా, it was my beginning.
అదే అంటున్నాను, అసలు అప్పుడు నేను ఆ మూవీలో అంటే మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే కాజల్ ఫ్రెండ్ అనేసరికి అప్పుడు నేను అన్నాను కదా, ఓకే మీ బ్రదర్ నే కదా కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి, చిన్న బాబు పెద్దోడైపోయి ఉంటాడు.
Yeah, చిన్న బాబు పెద్దోడైపోయి ఉంటాడు.
Yeah, and so after that Darling movie తర్వాత అంటే నేను మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు అనే రొటీన్ క్వశ్చన్స్ అయితే అడగలేను కానీ ఓకే, సో జర్నీ అనేది కంటిన్యూస్ గా వెళ్తూ ఉంది, చాలా సాఫీగా కూడా వెళ్తూ ఉంది.
చాలా చాలా చెప్పాను.
అండ్ మూవీ టు మూవీ అంటే లైక్ ఇప్పుడు darling మూవీలో ఒకలాగా, ఆఫ్టర్ that ఏంటి అంటే ఇప్పుడు వరుసగా వస్తున్న మూవీ ఆచార్యాలో చూసుకున్నా, పుష్పక విమానంలో చూసుకున్నా, and bachelor most eligible bachelor లో చూసుకున్నా, ఒక్కొక్క మూవీలో మీ గెటప్ ఒక్కోలా అనిపిస్తూ ఉంటది నాకు. అండ్ మీకు ఎవరైనా చెప్పారా అసలు మూవీ మూవీకి మీరు మారిపోతూ ఉన్నారు అని చెప్పేసి?
మూవీ ఆ మూవీలో యాక్ట్ చేసిన కలీగ్స్, కో యాక్టర్స్ ఉంటారు కదా, కొంచెం లెజెండరీ యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ కానీ లైక్ వెన్నెల కిషోర్ గారు, ఆమని మ్యామ్, ఇట్లా కొంచెం వాళ్ళు మళ్ళీ మూవీ నెక్స్ట్ మూవీలో వచ్చినప్పుడు రే, ఆ ఎక్స్ప్రెషన్ వస్తుంది, రే నువ్వు అందులో ఒకలా ఉన్నావు, ఇందులో ఒకలా ఉన్నావు, నేను గుర్తే పట్టలేదు. ఈవెన్ నేను సారంగపాణి షూటింగ్ లో ఉన్నప్పుడు వెన్నెల కిషోర్ గారు, "Oh my God, you look so different" అంటే, మీరు ఏమనుకున్నారు, ఆచార్యాలో పని మనిషి గెటప్ అని, ఇంకా నేను నేను రియల్ లైఫ్ లో కూడా పని అమ్మాయిలాగా ఉంటాను, ఒక కూల్ అమ్మాయిలాగా ఉంటాను అనుకున్నారని అడిగాను వెన్నెల కిషోర్ గారిని. చి no ray, I'm not talking like that, but you know I did not think this version of you అని. So he was so surprised on the sets of Sarangapani.
Saranga Pushpa అంటే ఇప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లో ఆ వదిన క్యారెక్టర్ లో మీరు సంథింగ్ డిఫరెంట్ గా ఉంటారు.
Yeah.
And at the same time Pushpaka విమానంలో completely fully full length role కదా మీరు పుష్పక విమానం.
అవునవును.
సో అందులో ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటారు. అండ్ ఆచార్య అయితే అసలు అది పీక్స్ అనుకోండి, <laughs> లేదు, ఫుడ్ అది తీసుకొచ్చి ఇస్తారు కదా.
అవునవును.
అండ్ ఆఫ్టర్ that మళ్ళీ మొన్న సారంగపాణిలో కూడా సంథింగ్, అంటే మీరు ఒక్కొక్క అంటే ఎలా మీరే అది చూస్ చేసుకుంటున్నారా, ఎలాగా?
No, definitely no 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 definitely వాళ్ళు ఒక స్కెచ్ అనుకుంటారు కదా.
It depends on directors.
నేను శ్వేత, I only think I'm important when నా director wants that role to be certain way. ఇప్పుడు మీరు డైరెక్టర్ అనుకోండి, you called me to your office, ఒక రోల్ ఉంది, twenty days or thirty days whatever, వచ్చేయండి అంటే నాకు I cannot I cannot feel that film. నేను అది చే- అది ఒప్పుకోలేను, అది నేను చేయలేను. I want know what is my role, I want know what is my role looks like. నేను ఆచార్య చేసినప్పుడు కూడా ఆ అసిస్టెంట్ డైరెక్టర్స్ తల తినేసేదాన్ని. లైక్ నువ్వు కాటన్ శారీ అంటే ఈ కాటన్ ఆ కాటన్, వాళ్ళ కింద నలిపేసేవాళ్ళు, లైక్ ఇసుక ఇట్లా ఇట్లా అని ఇక్కడ ఇట్లా రాసేవాళ్ళు రస్టిక్ ఫీలింగ్ కోసం. సో వాళ్ళు ఎంత స్కెచ్ పెట్టుకొని ఆ, ఈ రోల్ ఈ అమ్మాయి అని నా ఫోటో అతికించుకొని, ఆ రోల్ గురించి డిస్క్రిప్షన్ రాసుకుని, ఒక ఫైల్ పట్టుకుని తిరిగేవాళ్ళు assistant directors Acharya. So that means you have some importance in that film. వాళ్ళకి ఈ రోల్ ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే వేసుకోవాలి బట్టలు, ఇలాగే జుట్టు ఉండాలి, ఇలాగే నడవాలి అంటున్నారు అంటే అమ్మయ్యా, నేను నేను ఈ రోల్ చేయొచ్చు. నాకు అదే మైల్ స్టోన్. లేకపోతే వాళ్ళు ఎ- ఎవరైనా ఏదైనా చెప్పొచ్చు, మీకు ఇంత డైలాగ్ ఉందని చెప్పొచ్చు, అది ఒక్క లైన్ అయిపోవచ్చు, అసలు పోవచ్చు. మీకు ట్వంటీ మినిట్స్ లెంత్ ఉందని చెప్పొచ్చు, అది టూ మినిట్స్ అయిపోవచ్చు, పోవచ్చు. But you should enjoy the process of the film. But output ఏమొచ్చింది? Output for example Kushi movie ఉంది, సమంత సిస్టర్ గా చేశాను, మురళీ శర్మ గారి డాటర్ గా, శివ నిర్వాణ గారితో.
అవును
అది నేను అది కూడా thirty days Yeah, I mean real life also complete vegetarian.
complete vegetarian character.
I'm very happy. ఆ రోల్ చేసినప్పుడు శివ నిర్వాణ గారు నేను నేను మీటింగ్కి వెళ్ళినప్పుడే మీరు బ్రాహ్మిన్సా అని అడిగారు. ఏమనుకోకండి ఇలా అడుగుతున్నాను. కాదు సార్ అన్నాను. అంటే నువ్వు మీ డిక్షన్, మీ ముఖం, ఫేస్, బాడీ లాంగ్వేజ్ అంతా ప్యూర్ అయ్యంగార్ బ్రాహ్మిన్ లా ఉన్నారు మీరు.
నాకెందుకు మీరు మలయాళీ బ్రాహ్మణ్ లా అనిపించారు.
అంటే మొత్తానికి బ్రాహ్మిన్ ఫాలోస్ మీ అనమాట. మేబీ ఏదైనా వేరే జన్మలో I was Brahmin.
మీకు రాగానే ఫస్ట్ నేను మేకప్ రూమ్ లో ఏమడిగాను, మీరు నాకు మలయాళీ గర్ల్ లా ఉన్నారు అని చెప్పాను కదా.
అవును, చాలా మంది అడిగారు.
ఆ, దర్శన హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మాయిలానే ఆ కర్లీ కర్లీ హెయిర్.
అవును అవును
అంటే చాలా మంది మలయాళీస్ ఇప్పుడు నిత్యా మీనన్ తీసుకున్నా, అనుపమ గారిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఎక్కువ ఆ కర్లీ కర్లీ హెయిర్స్ మీలానే ఉంది.
అవును.
And they are looking like, అంటే మీ ఫేస్ కట్స్ అండ్ మీ బింది పెద్దగా పెట్టుకోవడం, మీ ఐస్ కొంచెం నాకు ఎందుకు టోటల్ గా
నాకే నాకెందుకో బొట్టు చాలా ఇష్టం. ఆ నాకు బొట్లు చిన్న, no offence to you, okay, చిన్నగా పెట్టడం అంటే నాకు అర్థం కాదు, అంటే అది పెట్టుకున్నానో లేదో తెలీదు.
no ఓకే
ఆ అది కనిపించి కనిపించినట్టు ఈ వైట్ స్టోన్ ఒకటి, రెడ్ స్టోన్ ఒకటి చిన్న చిన్న వస్తాయి కదా, అది నాకు అసలు ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూసి నేను ఆ అది కనిపించట్లేదు కదా, ఇది ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు అనిపిస్తుంది. అంటే no offence, I mean I'm not insulting, curious అనమాట. కనిపించట్లేదు కదా కనిపించట్లేదు కదా నాకు ఓసిడి వస్తుంది అనమాట. సో ఫర్ మీ బొట్టు మీన్స్ ఒక అదొక టక్కుమని కనిపించాలి, ఫేస్ చూడంగానే టక్కుమని కనిపించాలి. And I I I wear mostly red bindi, but today I mean western, so I just put a green bindi. But I like bindi, I like bangles, I like జడలు, పువ్వులు, I like all that.
అన్నిటికీ నేను ఓకే అడాప్ట్ చేసుకోగలుగుతున్నాను, బట్ మీరు జడలు పూలు అనేది <laughs> I can't take it actually.
I can make a braid actually if you see my Insta recent గా వరలక్ష్మి వ్రతం కానీ నేను ఇట్లా విరబూసుకుని పూజ గదికి వెళ్ళలేను, ఆ
Yeah yes yes బట్ ఇలాంటి హెయిర్ కి విరబోసుకొని వెళ్ళినా కానీ ఎవరు తిట్టుకోరు, ఈవెన్ దేవుళ్ళు కూడా అమ్మాయి బాగుంది అని చెప్పేసి అనుకుంటారు.
తిట్టుకోరు. యా, కానీ నాకు కొంచెం చేదస్తం ఎక్కువ. దేవుడి కోసం వెళ్ళేటప్పుడు ఇట్లా ముడి పెట్టుకొని ప్రాపర్ గా ఉండాలి అని. సో జడ, ముడి, పువ్వులు అవన్నీ I I do lot lot. So that's
మీ జుట్టుతో జడ వేసుకోవాలి అంటే చిక్కు తీసుకోవడానికి ఒక గంట పడుతుందా?
నా చిక్కు తీయకూడదు యాక్చువల్లీ. చిక్కు ఎప్పుడు తీయాలంటే వైల్ your bathing, అంటే మీరు స్నానం చేసేటప్పుడే తీసేయాలి, తర్వాత తీయకూడదు. తర్వాత తీస్తే it will not listen to you, it will be all over, you cannot control it then.
Nivitha ఎప్పుడైనా హెయిర్ ని స్ట్రైట్నింగ్ చేపించారా?
Why not, I tried. And అప్పుడు ఆ మంకీ థాట్స్ వస్తాయి కదా when you are in my your teenage టైంలో, అప్పుడు బాగా స్టైల్ అందరూ వెళ్ళి చేపిస్తున్నారు.
మనం అలా చెప్పకూడదు. Now also we are in teenage.
<laughs> ఇప్పుడు టీనేజ్ క్రాస్ అయ్యి కొంచెం పెద్దరికం వచ్చింది నాకు. సో ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను.
Okay కొంచెం
I can మెంటల్లీ కొంచెం, ఫిజికల్ గా ఎక్కువ. బట్ యా, ఆ టైంలో చేయించాను. అందరూ ఆ కాలేజ్ టైంలో అందరూ అదొక వేవ్ ఉంటుంది కదా, అందరు చేయిస్తున్నారు మనం చేయించాలని ఒక వేవ్ ఉంటుంది కదా, చేయించాను. I just like it for one month. Afterwards I అదేదో చీపురు కట్ లాగా, అదేదో ఇట్లా పోకీగా స్టిక్కీగా ఇట్లా పుల్లలాగా ఉండేసరికి నాకు నచ్చలేదు.
పర్మనెంట్ చేయించారా?
ఆ permanent hair straightening.
Okay okay okay.
అప్పుడు ఇంకా నాకు అది కట్ చేస్తూ ఉన్నాను, గ్రో అయ్యే కొద్దీ లెఫ్ట్ ఓవర్ కట్ చేస్తూ ఉంటే పైన మళ్ళీ నా girls.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.